Audio Jungle.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినమందు ప్రభు సన్నిధానానికి కూడి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు, వందనాలు తెలియచేస్తున్నాను. మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు చెప్తారా? మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు చెప్పండి. అవకాశం ఉంటే ఒకసారి వారు చేపట్టుకుని ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పండి. చెప్పండి బ్రదర్, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. మనము ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఇతరులను మనం దీవిస్తూ ఉండాలి. ఎందుకు ఇతరులను దీవించాలి అంటే, నీవు ఏది విత్తుతావో అదే పంట కోస్తావు అన్నాడు. నీవు దీవించబడాలని నీకు ఆశ ఉంది. మరి ఎలా దీవించబడతావంటే, మనం ఇతరులను దీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. ఆమేన్. కాబట్టి ఎప్పుడు నీ నోట దీవుని వాక్కునే దేవుడు దయచేయునుగాక. మనం ఎవరినైతే దీవిస్తామో ఆ దీవెనలు తిరిగి మన తలల మీద కూడా వస్తాయి, మన బిడ్డల మీదకి వస్తాయి, మన సంఘం మీదకి వస్తాయి, మన ప్రాంతం మీద కూడా వస్తాయి. కాబట్టి దయచేసి మీరు ఎప్పుడు కూడా మీ నోటితో ఇతరులను మనము దీవించే వారిగా మనము ఉందుముగాక. ఆమేన్ చెప్తారా? ఆమేన్. గట్టిగా చెప్పండి, ఆమేన్. హల్లెలూయా. మంచిది. ఈరోజు చిన్న లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి రాజుల రెండవ గ్రంథము, రాజుల గ్రంథము రెండవ గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనాన్ని నేను చదువుతున్నాను. మీరందరూ కూడా బైబిల్ తెరిచి మరి ఆలకించాలని మనం చేస్తున్నాను. చూడండి, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్డలను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? చెప్పండి, ఇది సమయమా అని ఎలీషా ప్రవక్త మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలీషా ప్రవక్త ఒక సత్యాన్ని చెప్తున్నాడు. ఏంటి అంటే, మనుషుల్ని మనం మోసం చేయొచ్చు, కానీ దేవుడిని మనము మోసము చేయలేము. మీరు గమనించాలి, ఒక మనుష్యుడు మరొక మనుష్యుణ్ణి మోసం చేయొచ్చు, ఒక స్నేహితుడు మరొక స్నేహితుడిని మోసం చేయొచ్చు, తండ్రి తన కొడుకుని మోసం చేయొచ్చు, కూతురు తన తల్లిని కూడా మోసము చేయొచ్చు. మోసము జరుగుతుంది. అయితే దేవుడిని మోసం చేయగలిగిన వారు ఎవరు ఈ లోకములో చెప్పండి? ఆయన నేత్రాలు లోకమంతయు సంచారము చేస్తున్నాయి. దావీదు మహారాజు మాట్లాడుతూ అంటాడు, నేను గాఢాంధకారపు లోయలలోకి వెళ్ళినా నీవు అక్కడున్నావు, ఆకాశము పైకి వెళ్ళినా కానీ నీవు అక్కడ ఉన్నావు, నీ యొద్ద నుంచి నేను ఎక్కడికి పారిపోగలను, నీ కన్నులకు మరుగయ్యున్నది ఏదయ్యా అన్నాడు. కాబట్టి దేవుని కన్నులకు మరుగైనది ఏది లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క స్థలములో ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతారు. ఒకటి గనులైనటువంటి దైవజనులు ఎలీషా గారు కనపడతారు. రెండోది తన దగ్గర పరిచర్య నేర్చుకుంటున్నటువంటి వ్యక్తి మరి గేహజీ కూడా కనబడుతున్నాడు. వీరు ఇరువురి జీవితంలో జరిగినటువంటి సంఘటనను దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇది మనకు అర్థం కావాలంటే మనకు మరొక వ్యక్తి కూడా మనకి జ్ఞాపకం రావాలి. ఎవరు అంటే ఆయన సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాను. సిరియా సైన్యానికి అధిపతి నయమాను అనేటువంటి ఆయన మనకి ఇక్కడ కనబడుతున్నాడు. ఈ నయమాను బిడ్డలారా ఎక్కడికి వెళ్ళినా కానీ గొప్ప విజయాన్ని పొందుకుంటూ వచ్చాడు. ఏ స్థలానికి వెళ్ళినా, ఏ దేశం మీదకి వెళ్ళినా, ఏ శత్రువు మీదకి వెళ్ళినా కానీ ఆ గొప్ప జయాన్ని పొందుకుంటూ వస్తున్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే అక్కడే రాయబడింది, యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. యెహోవా నీకు తోడై ఉంటే బిడ్డలారా, దేవుడు నువ్వు వెళ్ళిన స్థలములో అన్నిటిలో కూడా దేవుడు నీకు గొప్ప జయాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. అక్కడ రాయబడింది, ఎక్కడికి వెళ్ళిన గొప్ప జయాన్ని కలుగు చేస్తున్నాడు. దానికి గల కారణము దేవుడే అతడికి తోడై ఉన్నాడు కనుక. దేవుడు తోడై ఉంటే ప్రతి విషయంలో నీ విజయాన్ని పొందుకోబోతున్నావు ఈ రోజున. దేవా, నీ తోడు నాకు కావాలని ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు బిడ్డలారా, ఆయన సన్నిధిలో గడుపుతున్నప్పుడు ఒక సిరియా దేశపు సైన్యాధిపతికి, ఒక అన్యుడికి దేవుడు గొప్ప జయాన్ని ఇవ్వగలిగితే దేవుడు నీకెందుకు ఇవ్వడు, నాకెందుకు ఇవ్వడు? అమ్మ చెప్పండి, ఎందుకు ఇవ్వడు? ఎందుకు ఇవ్వడు చెప్పండి? ఇస్తాడేవాడా? ఇస్తాడండి. మరి ఏం చేయాలి మనము అంటే, దేవుడి దగ్గర మనం అడిగినప్పుడు దేవుడు మనకి దయచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే అక్కడ రాయబడింది, విజయాన్ని అయితే పొందుకుంటున్నాడు కానీ కుటుంబంలో మాత్రం నెమ్మది లేదు, కుటుంబంలో సమాధానం లేదు. దానికి గల కారణం ఏంటి అంటే, అయితే అతడు కుష్ఠరోగి అని రాయబడింది. అతడు వ్యాధిగ్రస్తుడు అంట.
అతడు తనకున్న వ్యాధిని బట్టి భార్యకు దూరంగా ఉన్నాడు, తనకున్న రోగాన్ని బట్టి బిడ్డలకి దూరముగా ఉన్నాడు, బిడ్డలారా కుటుంబానికి దూరముగా బ్రతకాల్సిన పరిస్థితి. విజయాన్ని ఇచ్చాడని చెప్పి, ఘనతనిచ్చాడని చెప్పి సంతోషించాలో అతనికి అర్థం కావట్లేదు. లేదా తను పడుతున్న వ్యాధిని బట్టి, రోగాన్ని బట్టి బాధపడాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి సందర్భంలో అక్కడ రాయబడింది, ఆ ఇంటిలో బానిసగా వెళ్ళినటువంటి ఒక చిన్నది ఆ నయమాను బాగుపడాలని కోరుకుందంట. స్తోత్రం, హల్లెలూయా. తన అధికారి స్వస్థత పొందాలని కోరుకుందండి. ఎక్కడైతే పని చేస్తుందో, ఎక్కడైతే నిలిచిందో అక్కడ నమ్మకంగా పనిచేస్తుంది. ఈరోజు అటువంటి వారు మనకున్నారా అన్నా? ఉన్నారా? నువ్వు పనిచేసే స్థలాల్లో నీ అధికారికి నువ్వు లోబడగలుగుతున్నావా? నువ్వు పనిచేసే స్థలాల్లో నీ అధికారికి లోబడినట్లయితే దేవుడు ఆ స్థలంలో నీ తలను పైకెత్తుతాడండి, నిన్ను ఘనపరుస్తాడు. ఆ స్థలంలో దేవుడు నీకు ఘనతనిస్తాడండి, ఆశీర్వాదాన్ని ఆ స్థలాన్ని ఇస్తాడు. ఆ చిన్నది నమ్మకంగా పనిచేస్తుంది. ఆ నమ్మకమైనటువంటి ఆమె ఏం కోరుకుందో తెలుసా? శత్రువైనా కానీ, తన మీద అధికారైనా, తనను బాధ పెట్టేటువంటి వ్యక్తి అయినా ఆమె తన యజమానుడు బాగుపడాలని కోరుకుందంట. నేను ఇందాక చెప్పాను కదా, నీ తోటి వారిని ప్రేమించి నీ తోటి వారి క్షేమాన్ని కోరుకో, ఆ క్షేమం నీ తల మీదకి వస్తుంది, ఆ ఆశీర్వాదం నీ తల మీదకి వస్తుంది అని చెప్పాను. అలాంటిదే ఇది కూడా. ఆ చిన్నది ఆ యొక్క అధికారి యొక్క ఆ క్షేమాన్ని కోరుకుందంట. కోరుకుని అంటుంది, తన భార్యతో, నయమాను భార్యతో వచ్చి చెప్తుంది, యజమానురాలతో వచ్చి చెప్తుంది, అమ్మా మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త నిస్వార్థమైనటువంటి ప్రవక్త, ఆ దైవజనుడు మంచివాడమ్మా, ఆయన సన్నిధికి వెళితే, ఆయన దగ్గరికి వెళితే ఇదిగో నా యజమానుడు బాగుపడతాడని నాకు అనిపిస్తుందమ్మా అని ఆ చిన్నది చిన్న సువార్త చెప్పిందండి. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు బట్టి మందిరానికి వస్తున్నావు, ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని వెతుకుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఎప్పుడైనా నీ తోటి వారికి నీవు సువార్త చెప్పగలిగావా? తనది కాని దేశములో తనను బాధ పెడుతున్నటువంటి బిడ్డలకి నా స్థలములో నా దేవుడున్నాడు, ఆయన జీవము కలిగిన వాడు, ఆ ప్రవక్త దగ్గరికి రాగలిగితే ఆ జీవము కలిగిన దేవుడు నిన్ను బాగు చేస్తాడు. అనేక మంది బాగుపడ్డారు, నీవు కూడా బాగుపడతావు అని చెప్పింది. అయితే ఆ మాట విని నయమాను ఆ స్థలానికి వెళ్ళాడండి. ఎక్కడైతే ఎలీషా ఉన్నాడో ఎలీషా ఉన్న స్థలానికి వెళ్తే ఎలీషా లోపలే ఉండి అంటాడు, యొర్దానులో 7 మార్లు మునగమను, ఆ మనుషుడికి స్వస్థత కలిగింది అన్నాడు. అయితే ఆ సైన్యాధిపతి కోపం వచ్చి తిరిగి ప్రయాణమై వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ రథము నడిపేటువంటి వ్యక్తి అన్నాడు, అయ్యా ఆయన ఆ యొర్దానులో మునగమనకుండా ఏది చెప్పినా నువ్వు చేసేవాడివి కదా, దానికంటే ఇది ఉత్తమమే కదా అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తన మనసు మారిందేమో. తిరిగి మరలా ఎలీషా ప్రవక్త చెప్పినట్లుగా 7 మార్లు సముద్రం ఆ యొక్క యొర్దానులో మునిగినప్పుడు బిడ్డలారా, ఆయన పసిపిల్ల వాంటి దేహముగా మార్చబడింది. ఆమేన్, హల్లెలూయా. దీర్ఘకాలపు వ్యాధి, దీర్ఘకాలపు రోగము, ఇక నయము కాదు, ఇక తగ్గదు అనుకున్న జబ్బులను నా యేసయ్య అనేక మందిని స్వస్థపరుస్తున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దామా? గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఇది నయము కాదు, ఇది స్వస్థత పొందదు, నా జీవితంలో ఇది జరగదు అనుకున్నటువంటి బిడ్డలు ఆఖరికి లాస్ట్ స్టేజ్లో ఉన్న వారిని కూడా నా యేసయ్య స్వస్థపరచడానికి శక్తి కలిగిన వాడు. హల్లెలూయా. నయమాను దేహమే పసిపిల్ల వాని దేహంగా మార్చబడితే, ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందిరంలో ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా వస్తున్నావు, నీ ఇంటిలో నమ్మకంగా అనేక దినాలు ఉదయం రాత్రి పగలు నీవు కన్నీరు కారుస్తూ ఉన్న నీకు శీఘ్రముగా స్వస్థత నీ దగ్గరకు రాబోతుంది. కొట్టో గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. శీఘ్రముగా దేవుడు స్వస్థత నీకు ఇవ్వబోతున్నాడు, విడుదల నీకు ఇవ్వబోతున్నాడు. అమ్మా, నయమానును బాగు చేయగలిగిన దేవుడు ఆయన హస్తాలు నిన్ను బాగు చేయలేవా? దేవుని వాక్యం ఉంటుంది, నా హస్తము కురచ కాలేదు, నా చెవులు మందము కాలేదు. ఆయన చెవులు వినపడుతున్నాయి, ఆయన హస్తము కురచ కాలేదు. సహోదరుడా, నేను చెప్తున్నాను ఒక దైవజనుడిగా, ఏ దీర్ఘకాలపు వ్యాధితో సమస్యలతో బాధపడుతున్నావో నా యేసయ్య స్వస్థపరచునుగాక. ఆపకుండా ఒక 4 సార్లు గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. కాబట్టి స్వస్థపరిచేటువంటి దేవుడు నీకు ఉన్నాడు. అయితే స్వస్థత పొందుకున్న తర్వాత జరిగిన విషయం ఏంటి అంటే, అక్కడ రాయబడింది, ఆయన బంగారముతో వెండితో ఆ స్థలానికి వచ్చి దైవజనుడికి ఇస్తుంటే దైవజనుడు అన్నాడు, నీ బంగారము కానీ వెండిగా నాకు వద్దే, నీవు తీసుకుని వెళ్ళిపో అన్నాడు. అది తీసుకుని వెళ్ళిపోతున్నాడు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ సందర్భం, ఆ దృశ్యం అంతా ఎవరు చూస్తున్నారంటే గెహజీ, ఒక పనివాడు చూస్తున్నాడండి, ఒక శిష్యుడు చూస్తున్నాడు. ఎలీషా దగ్గర నమ్మకంగా ఎదుగుతున్నటువంటి ఆయన చూస్తున్నాడు. ఆ బంగారం చూసి మరి ఏమనిపించిందో తెలియదు. తన దైవజనుడు విడిచి ఆ రథం వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఆ బంగారమును పోగేసుకుని తెచ్చుకుని ఇంటికాడ పెట్టేసి ఆ ఇంటిలో భద్రము చేసి ప్రియ దేవుని బిడ్డలారా, తిరిగి దైవజనుడి దగ్గరకు వచ్చి ప్రభువుకు స్తోత్రం అంటున్నాడంట. రోజున దేవుని ఎదుట నీవు నమ్మకంగా ఉన్నావా?
దేవుడు నీ బంగారముని వెండిని అడగట్లేదండి, నీ యథార్థ హృదయాన్ని చూస్తున్నాడు ఆయన. యథార్థ హృదయులను దేవుడు ఆయన అలక్ష్యం చేసేవాడు కాదు. యథార్థ హృదయం కలిగిన వారిని ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆయన అక్కడ నిలబడితే ఎలీషా అంటున్నాడు, గేహజీ ఎక్కడికి వెళ్ళావంటే, ఎక్కడికి వెళ్ళానా, ఎక్కడే ఉన్నావు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నీవు ఆ మనుషుని రథం వెంబట పరిగెడుతున్నప్పుడు నా ఆత్మయు నా మనస్సు నీతో కూడా రాలేదా? దేవునికి స్తోత్రం. ఆ మాట చెప్పి నయమాను, ఆ మాట చెప్పి గేహజీతోటి ఎలీషా మాట్లాడుతూ అంటాడు, ఏమంటాడు తెలుసా? బంగారమునైనను వెండినైనను వస్త్రములైనను దాస దాసీలైనను ఒలివ చెట్లైనను దానిమ్మ చెట్లైనను అంజూరపు చెట్లైనను సంపాదించుకున్నట్టుకు ఇది సమయమా అన్నాడండి. ఇది సమయమా అన్నాడు. నిజమే, ప్రతి దానికి ఒక సమయం ఉంది. ప్రసంగి భక్తుడు అంటాడు, పడుకోవటానికి ఒక సమయం ఉంది, మాట్లాడడానికి ఒక సమయం ఉంది, నడవటానికి ఒక సమయం ఉంది, నిదానించడానికి ఒక సమయం ఉంది, పెండ్లి చేసుకోవడానికి ఒక సమయం ఉంది, పిల్లలు పుట్టడానికి ఒక సమయం ఉంది, గర్భమును ధరించడానికి ఒక సమయం ఉంది. ప్రతి దానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడండి. ఆయన సమయంలో ఆయన కార్యం చేయటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, ఆదివారం ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టి దూరంగా పనికి వెళ్ళటం అది దేవుని చిత్తము కానే కాదండి, కానే కాదు. దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఆయన దాన్ని సంపాదించుకోవడానికి పరిగెట్టేటువంటి వారు ఈ రోజున చాలామంది కనబడుతున్నారు. వారు గెహజీ లాంటి వారిగా మారిపోతారేమో, మీరు ఆలోచించాలి. దేవుని సన్నిధి నీకుంటే, దేవుని మందిరంలో ప్రార్థన జరుగుతుంటే నువ్వు విడిచిపెట్టి గెహజీలాగా ఆ రథాల వెంట పరిగెడుతున్నావేమో నువ్వు ఆలోచన చేయాలి. ఎలీషా అంటున్నాడు, వాటిని సంపాదించుకోవడానికి ఇది సమయమా? అయ్యా అంటే సంపాదించుకోకూడదా? సంపాదించుకుంటే పాపమా? సంపాదించుకుంటే వ్యాధి వస్తుందా, రోగం వస్తుందంటే లేదండి, సంపాదించుకోవటం తప్పు కాదు. సంపాదించుకోవడానికి ఒక సమయం ఉంది. దేవుడు సంపాదించమని దేవుడు చెప్పాడు. అబ్రహాము అయినటువంటి పితరుని అన్ని విషయాలు ఆశీర్వదించాడు. ఇస్సాకును అత్యధికంగా ఆశీర్వదించాడు. యాకోబును తన బిడ్డలను ఆశీర్వదిస్తాడండి. అది పాపమేమి కాదు. కానీ మరి ఎందుకు గెహజీకి ఆ రోగం రావాలి అంటే, ఆ సంపాదించే సమయం ఒకటి ఉంది. మనము నివాసము చేస్తున్న కాలం ఎలాంటిదంటే, ఈ సమయం ఎలాంటిదంటే, నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరుచుకునే సమయం ఇది. నీవు సిద్ధపడుతూ నీ స్నేహితులను సిద్ధపరిచే కాలం ఇది. నీవు సిద్ధపడి దేవుని రాజ్యము కొరకు, రాకడ కొరకు నువ్వు సిద్ధపడి నీ బిడ్డలు సిద్ధపరుచుకునే కాలం, నీ సంఘాన్ని సిద్ధపరుచుకునే కాలం. అందుకే ఆ ఎలీషా కోపపడినట్లుగా నేను చూడగలుగుతున్నాను.
దైవజనులు నీ మీద కోపడుతున్నారంటే, అమ్మా నీ మీద ఏదో పగ పెట్టుకుని కాదు, అయ్యో నీ మీద ఏదో ద్వేషం పెట్టుకుని కాదు, అక్క వింటున్నావా, నీ మీద ఏదో ద్వేషం పెట్టుకుని కాదు, నీవు సిద్ధపడి ఈ కుటుంబాన్ని సిద్ధము చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ సంఘాన్ని నువ్వు సిద్ధపరచాలి, నీ బిడ్డను సిద్ధపరచాలి, నీ పెద్ద కుమారుని సిద్ధపరచాలి, నీ కుమార్తెను సిద్ధపరచాలి. సిద్ధపడే కాలం ఇది. ఇదిగో ప్రభు త్వరగా రాబోతున్నాడు, ఆయన మేఘారూఢుడై రాబోతున్నాడు. కాబట్టి మనం నిర్లక్ష్యముగా ఉండొద్దని నేను నీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ప్రతి దానికి సమయం ఉంది. ఆయన సమయం కొరకు మనం ఎదురు చూసినప్పుడు మన జీవితాలలో అద్భుతం జరిగింది. ఒక రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక విందుకు ఆహ్వానించబడ్డారు. అది కానా వివాహము అని రాయబడింది. ఎవరిదో తెలియదు, కానీ కానా అనేటువంటి ఊర్లో వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆహ్వానించబడ్డారండి. ఆహ్వానించబడితే శిష్యులు కూడా వెళ్ళారు, వారితో పాటు మరియ తల్లి గారు కూడా వెళ్ళారు. అక్కడ ఏం జరిగిందంటే, వివాహం జరుగుతూ జరుగుతుండగా ఒక వార్త వినబడింది. ఏంటి అంటే, అక్కడ ద్రాక్షారసం అయిపోయింది అన్నారు. ద్రాక్షారసం అయిపోయింది అన్న మాట వినగానే అక్కడ మరియ తల్లి గారు పరుగు పరుగున వచ్చి యేసయ్యతో చెప్తుంది, అయ్యా ఈ విందులో ఒక కొరత ఏర్పడింది, ద్రాక్షారసం అయిపోయింది అంటే యేసు ప్రభులు వారు అన్నారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, ఎందుకు తొందరపడుతున్నావు? ఆ మాట చెప్పగానే వేరే మాట అనలేదండి. అనకుండా తిరిగి వెళ్ళిపోయి పరిచారకులు చూసి అంటుంది, ఆయన సమయం ఇంకా రాలేదంట. ఆయన సమయంలో ఆయన పని చేస్తాడు, ఆయన సమయంలో ఆయన కార్యం చేస్తాడు, ఆయన సమయంలో ఆయన అద్భుతం చేస్తాడు, ఆయన సమయం కొరకు ఎదురు చూడండి, ఆయన చెప్పింది చేయండి అని ఆ పరిచారకులు చెప్పి వెళ్ళిపోయిందండి. కొద్దిసేపు అయిన తర్వాత యేసయ్య తన శిష్యుని పిలిచి అంటున్నాడు, ఇదిగో ద్రాక్షరసం అయిపోయిందంట కదా, ఇక్కడ అవమానం కలగకూడదు కాబట్టి అక్కడ శుద్ధీకరణ ఆచారం ప్రకారం రాతి బాణలు ఉన్నాయి, 6 రాతి బాణలు. ఆ రాతి బాణలను నీటితో నింపండి, అంచుల మట్టుకు నింపండి అన్నాడు. అంచుల మట్టుకు నింపారండి. అంచుల మట్టుకు నింపిన తర్వాత ప్రభు అంటున్నారు, ఇప్పుడు ఆ అంచుల మట్టుకు నింపినటువంటి ఆ పాత్రలో నుంచి ముంచుకుని తీసుకుని వెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు. విందు ప్రధానికి ఎప్పుడైతే ఇచ్చారో బిడ్డలారా, అవి ఎలాగున్నాయో తెలుసా? రుచికరమైనటువంటి ద్రాక్ష రసంగా ఉన్నాయి. విందు ప్రధాని ఆశ్చర్యపోయాడండి. ఆశ్చర్యపోయే కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్దాం బిగ్గరగా, హల్లెలూయా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనత యోగ్యుడవయ్యా.
ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడనయ్యా. ఇంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి, ఇంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి, చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా, చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. హల్లెలూయా. చూద్దాం, రెండు చేతులెత్తి హల్లెలూయా. కాబట్టి దేవుడు వారిని అక్కడ ఘనపరిచాడు. కారణం, దేవుని సమయంలో ఆయన పనిచేయటం ప్రారంభించాడు. దేవునికి ఒక సమయం ఉంది. ఆ సమయంలో పనిచేసినప్పుడు దేవుడు అద్భుతం చేయటం ప్రారంభిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గేహజీని ఎందుకు కోపపడ్డాడు ఎలీషా అంటే, ఏ సమయంలో చేయవలసిన పని ఆ సమయంలో చేస్తున్నాడు. ఈ రోజున నువ్వు పనికెళ్ళడానికి ఒక సమయం ఉంది, నువ్వు తినడానికి ఒక సమయం ఉంది. ఏ సమయంలో పని చేస్తుంటే ఆ సమయంలో దేవుని ఆశీర్వాదం నీకు ఉంటుంది. అయితే నేను చెప్తున్నాను ఒక దైవజనుడిగా, ఇది నీవు సిద్ధపడే సమయము, నీ కుటుంబాన్ని సిద్ధము చేసుకునేటువంటి సమయము. కాబట్టి నువ్వు చేసుకునే పనుల విషయంలో బహు జాగ్రత్త వహించాలని ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ఇది సమయమా అన్నాడు. ఇది ఏ సమయమో నీ జీవితంలో నీవే గ్రహించి ఒక ఆలోచనకు వచ్చి ఒక ఆశీర్వాదంలోనికి వచ్చినట్లుగా ఈ మాటలు నువ్వు అంగీకరించాలని నేను కోరుకుంటున్నాను. ప్రభువా, ఇదిగో నాది కాని సమయంలో నేను పరిగెట్టానయ్యా, నేను ప్రాకులాడుతున్నాను, నీ సన్నిధిని విడిచిపెట్టానయ్యా, నీ సన్నిధికి ఎన్నోసార్లు దూరం అయిపోయానయ్యా, ఇదిగో నా జీవితాన్ని కల్పిస్తున్నాను ప్రభువా అని ఒక తీర్మానం నీ తీసుకోగలిగితే ఈ రోజు నుంచి నా దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తున్నాడు. అందరం కళ్ళు మూసుకుందామా? నోరు తెరిచి ప్రభు సన్నిధిలో, తండ్రి ఇదిగో ఎన్నిసార్లు నీ మందిరాన్ని నేను నిర్లక్ష్యం చేశానయ్యా, నీ సన్నిధిని నిర్లక్ష్యము చేశాను, బంగారము వెండిను ఆస్తును సంపాదించుకోవాలని పరిగెట్టుకుంటూ వెళుతూ వెళుతూ ఉన్నాను, ఒక గేహజీలాగున్నానయ్యా. అయ్యా నాతో మీరు మాట్లాడారు, ఇది సమయమా అన్నారు నాయన, నేను సిద్ధపరచబడాలి అయ్యా. నా బిడ్డలు ఇంకా మారు మనసు పొందని వారు ఉన్నారు, ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు, ఇంకా మందిరానికే రాని వారు ఉన్నారు అయ్యా. అయ్యా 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 వారిని నడిపించండి అయ్యా, మందిరానికి నడిపించండి, నా బిడ్డలకు రక్షణ మీరు దయచేయండి అయ్యా. నేను సిద్ధపడ్డానయ్యా, నా కుటుంబాన్ని నేటి నుంచి నేను సిద్ధము చేసుకుంటానయ్యా, నా కుటుంబాన్ని నేటి నుంచి తర్ఫీదిస్తానయ్యా, నా కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా అన్నట్లయితే ఈ దినం ముందే మోకరిల్లుతావా, ప్రార్థన చేస్తావా? ఇంకా నీ కుటుంబంలో రక్షణ పొందని వారు ఉన్నారు కదూ, ఇంకా దేవుని మాట వినని వారు ఉన్నారు కదా. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఇంకా హేళన చేసేవారు ఉన్నారు కదా. నువ్వు మందిరానికి వెళుతుంటే నిన్ను వెళ్ళొద్దని ఆటంకపరిచేవారు ఉన్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యమైనా నీ వింటూ ఉండగా, ఈ వాక్యం నువ్వు అంగీకరిస్తూ ఉండగా దేవుడు నీకు ద్వారాలు తెరవబోతున్నాడు. నీ సమయం వచ్చింది. ఈ సమయంలో నిన్ను ఘనపరచబోతున్నాడు. నీ సమయం వచ్చింది, నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు. నీ సమయం వచ్చింది, నీ బిడ్డలు నీ సన్నిధికి రాబోతున్నారండి. నీ సమయం వచ్చింది, ఇది నా సమయం అని చెప్పు. దేవుని సన్నిధిలో. ఇది నీవు హెచ్చించబడే సమయం, నీవు ఘనపరచబడే సమయం, నీవు ఆశీర్వదించబడే సమయం. తండ్రి నీకు వందనాలు. ఈ దినమందున నీ పాదాల దగ్గరకు వచ్చి నీ వాక్యం అంగీకరించిన వారందరూ మీరు ఆశీర్వదించండి. వారికి ఒక సమయం వచ్చిందని మీరు మాట్లాడుతున్నారు. ఆ సమయంలోనే వారికి ఆశీర్వాదం, ఘనత కలుగునుగాక. కూడి చేరి వచ్చిన బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నారు. వారి అవసరాలు అక్కర్లని మీరు తీర్చండి నాయన. ఈ దినమందు పని చేసుకుంటున్న బిడ్డలకి తోడుగా ఉండండి దేవా. వారి కాపుదల ఇవ్వండి, ప్రమాదాలు దూరం చేయండి. వాహనాలు నడుపుతున్న బిడ్డలకు భద్రతను మీరు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞాన వివేకాలు ఇవ్వండి నాయన. ఈరోజు ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో వారి అవసరాలన్నీ నీ మహిమలో నుంచి తీర్చబడును గాక. ఉద్యోగం, వ్యాపారములు దీవించబడును గాక. సంఘమంతటి నీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.